నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. నేను మీ జాన రమేష్. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నుండి దర్పల్లి మీదుగా గడ్కోలు వెళ్లే బస్సు ప్రమాదవశాత్తు అదుపు తప్పి చెట్టును ఢీకొంది. ప్రయాణికులతో కలిసి వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఒక్కసారి చెట్టును ఢీకొనడంతో ప్రయాణికులు ఒక్కసారి గగ్గోలు పెట్టారు. దీనికి కారణం డ్రైవర్ అజాగ్రత్త లేదా అతివేగం అని స్థానికులు అంటున్నారు. దర్పల్లి మండలం హొన్నాజిపేట కార్పాల్ తండ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సులో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకు త్రుటిలో ప్రాణ ప్రమాదం తప్పినట్టయింది. ఒక్కసారిగా రోడ్డు దిగి బస్సు అదుపు తప్పి పక్కకు వెళ్లడంతో ప్రయాణికులు గందరగోళానికి గురయ్యారు. ఉన్నట్లుండి ప్రమాదం తప్పడంతో ప్రయాణికులందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం హొన్నాజిపేట కార్సల్ తండ వద్ద ఆర్మూర్ నుండి గడుకోలు వెళ్లే ఆర్టీసీ బస్సు అదుపు తప్పి రోడ్డు పక్కకు వెళ్ళిపోయింది.
ఈయన కండక్టర్.
దీంతో ప్రయాణికులకు త్రుటిలో ప్రాణ ప్రమాదం తప్పింది.
డ్రైవర్. ఏం టెన్షన్? దెబ్బ తాకిందా నీకేమన్నా తాకిందా? నువ్వు అక్కడ అక్కడ సైడ్ ఉన్నావు నువ్వు. ఏం పేరు నీ పేరు? ఏం పేరే? ఏ కాకా, ఏం పేరు నీ పేరు? నేను రిపోర్టర్ను, నువ్వు చెప్పు నాకు ఏం పేరు నీ పేరు చెప్పు. ఏం పేరు అంటారు నీది? పేరు చెప్తలేడు. ఇది ఓనస్పేటకి వచ్చే రోడ్ ఇది. ఇక్కడ ఎలాంటి అడ్డం లేకుండా ఇగో రోడ్డు దించిండు డ్రైవర్. తాగిల మత్తున్నాడా? ఇదే దీనికంటే ముందు సవేరుగా కూడా బస్ అడ్డం పడేదట ప్రయాణికులు చెప్తా ఉన్నారు. ఇదిగో రోడ్ ఎంత క్లియర్గా ఉంది, ఏమీ అడ్డం లేదు. దించిండు. చెట్టు ఆపకపోతే బోర్రా పడేది, ఉన్న వాళ్ళందరూ కుక్కయ్యేది.
డ్రైవర్ దిగిండు తెలుసా? దిగుడు లంజ దిగిండు అప్పుడు. అప్పటికే అప్పటికే రావడం వరకు ఒకేసారి వచ్చింది బండి. ఆ చెట్టు లేకపోతే ఎంతమంది ప్రాణాలు అవుతుంది తెలుసా? తాగలేదు కానీ.
ఏమైందో వాళ్ళు నిజామాబాద్ వచ్చిందా?
వాళ్ళు అదే పడతారు వందలు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.